నెల్లూరు పోలీసు పరేడు మైదానంలో జరిగిన 77వ గణతంత్ర వేడుకల్లో స్పెయిన్ దేశస్తులు సందడి చేశారు. విదేశీ అతిథులు గణతంత్ర వేడుకలను ఆసాంతం తిలకించి ఆస్వాదించారు. గణతంత్ర దినోత్సవంలో విదేశీ అతిథులు తమ మనోభావాలను మా ప్రతినిధి కోనార్కుతో పంచుకున్నారు.
ఆరోగ్య రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించాలని, దానికోసం ప్రతి పౌరునికి సమాన అవకాశాలు కల్పిస్తూ నాణ్యమైన జీవన ప్రమాణాలు, బలమైన మౌలిక సదుపాయాలను కిడ్స్, పరల్ కిడ్స్ పాఠశాలకు అందించడం జరిగింది. వాటిల్లో విద్యార్థులు అత్యంత ఆనందంగా పాల్గొంటూ ఉన్నారు. ఇన్నోవేషన్ కోసం అటల్ టింకరింగ్ ల్యాబ్స్, నైపుణ్యాభివృద్ధి కోసం వృత్తి విద్యను అందిస్తున్నారు. ఒక్కరిని కూడా డిజిటల్ వైపు భాగస్వామ్యం చేస్తూ నేటి సాంకేతిక యుగంలో ప్రతి ఒక్కరూ కూడా ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో గౌరవ IT శాఖ మంత్రులు మరియు విద్యాశాఖ మంత్రులు వారి యొక్క భావజాలాన్నంతా కూడా అభివృద్ధికి ప్రేరేపణగా తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాని 5వ స్థానంలో నిలిపేందుకు కృషి చేసింది మన జిల్లా విద్యాశాఖ. అటువంటి విద్యాశాఖ మన ముందు
కూడా మరొక్కసారి ఈ smart farmers champions, champion farmers అంటే రైతుల్లో కూడా ఛాంపియన్స్ తయారు చేసి మంచి పంటకి మంచి దిగుబడికి స్వర్ణాంధ్ర సాధన దిశగా అడుగులు వేస్తూ వ్యవసాయ అనుబంధ శాఖలు మన ముందుకు వస్తున్నాయి. చూడండి, పంట ఉత్పత్తులు, మేలు జాతి గొర్రెలు, వాళ్ళకి ఆరోగ్యాన్ని అందించాలి, టీకాలు వేయాలనే సదుద్దేశంతో పశు సంవర్ధక శాఖ ప్రత్యేకంగా చూడండి, అద్భుతంగా నోరు లేని జంతువు పరిస్థితికి అనుగుణంగా. సార్ కొంచెం దయచేసి వేగంగా ముందుకు వెళ్ళాలండి.
శకటాలు కొంచెం త్వరగా కదలాలి.
రూపొందించినటువంటి ఆ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీస్ కి, అలాగే పనిచేసిన సిబ్బందికి, సహాయం అందించిన ప్రతి ఒక్కరికి గట్టిగా మీరంతా క్లాప్స్ కొట్టాలన్న 11 శకటాలు చూశారు కదా, చప్పట్లు కొడితే ఆరోగ్యానికి మంచిది.
భారతదేశ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నెల్లూరు జిల్లాలో ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలను తిలకించేందుకు విదేశాల నుంచి కూడా అతిథులు రావడం అనేది విశేషం. స్పెయిన్ దేశం నుంచి ప్రస్తుతానికి మనకి ఇద్దరు అతిథులు ఇక్కడికి వచ్చున్నారు. వాళ్ళని అడిగి అసలు ఇక్కడ రిపబ్లిక్ డే వేడుకలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనం యోగా కూడా చప్పట్లు కొట్టేస్తారు, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది బాగా. గట్టిగా క్లాప్స్ కొట్టండి.
Hi sir, sir you are from,
అంతమంది అంత కష్టపడితే చూడండి, Kovur high school, ZP high school నుంచి
I'm from Spain.
what is your name?
My name is Juan.
బాలికలంతా కూడా ఎంతమంది మన ముందుకు వచ్చారో మంచి దేశభక్తి ప్రదర్శన చేయడానికి వాళ్ళకి ముందుగానే ఆహ్వానం
Sir, how do you feel about the Republic Day here? You saw this now?
This is our second experience here in Nellore, and it's the first time that we stay here in the Republic Day.
పలుకుతున్నాం. త్వరగా సిద్ధంగా చేయాలమ్మా, త్వరగా. next Muthukuru నుంచి కూడా వెనక్కి సిద్ధంగా ఉన్నారు.
It's a beautiful day.
ఆ తర్వాత ఉపాధ్యాయులు కోలాటం.
We have other days similar in Spain, the 12th of October, and we have also some celebration, and this is very cool.
ఓకేనా? మీరు రెడీ అంటే పాట పెడదాం.
We are very, very proud to stay here today and come here to see the celebration.
hand రైజ్ చేయాలి. okay అంటే అక్కడ madam గారు okay.
Thank you very much. Madam, do you tell me how do you feel about this Republic Day here?
I think that it's a very nice day and it's very impressive all the spectaculars about these people with this parole is fantastic.
How do you feel about Nellurians love and affection?
About, sorry?
How love and affection about Nellurians?
Nellore.
Nellore people.
Nellore people, I think that Nellore people is very nice and also very polite. They have treated us very well.
Do you eat Nellore food, anything here?
Sorry?
Food.
Ah, food. We try some food on Nellore, Neruna, Aruna, and also Sivakumar, our colleagues had teach us about the food, and we tried several food also. It's very
Thank you, thank you madam. మీరు చెప్పండి, ఇక్కడ వీళ్ళు ఏ దేశం నుంచి వచ్చారు, వీళ్ళ పేర్లు అవి చెప్పండి మేడం.
మేము సిమెన్స్ గమేష కంపెనీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాము. వీళ్ళు స్పెయిన్ నుంచి వచ్చారు. సో ఈ మన గణతంత్ర దినోత్సవం చూడాలని చెప్పేసి వాళ్ళు ఆశపడ్డారు. వాళ్ళ పేరు, ఒకరి పేరు జువా అండ్ ఒకరి పేరు ఆనా. జువాన్ అండ్ ఆనా.
మేడం, వీళ్ళు స్పెయిన్కి నెల్లూరు కోసం దేనికోసం దేని నుంచి వచ్చారు?
మా కంపెనీ ప్రాజెక్ట్స్ విషయంగా వచ్చారు. ఈరోజు మన ఇంపార్టెన్స్ తెలుసుకొని నేను విజిట్ చేస్తామని వాళ్ళు వాలంటీర్గా అడిగారు. సో నేను ఇక్కడ తీసుకురావడం జరిగింది.
Thank you very much madam. నెల్లూరుకి వచ్చినటువంటి స్పెయిన్ దేశస్తులు విదేశీ అతిథులు అయినప్పటికీ నెల్లూరు నగరంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం అంతా ఎంతో చక్కగా ఆనందంగా ఉందని, అలాగే నెల్లూరులో ప్రేమ ఆప్యాయతలు ఎంతో ఆనందంగా ఉన్నాయని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ కరీముల్లాతో కోనార్క, నెల్లూరు, N3.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.